కురుక్షేత్ర రణభూమిలో పదారో రోజు జరిగిన యుద్ధాలలో ధృష్టద్యుమ్నుణ్ణి కృపాచార్యుడు భయపెట్టడం గురించి, కృతవర్మ శిఖండిని ఓడించుట గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగినాడు. అడవిలో సింహాన్ని శరభ మృగం పోరులో వారించినట్లుగా ధృష్టద్యుమ్నుణ్ణి కృపాచార్యుడు యుద్ధంలో నిలువరించాడు. బలవంతుడైన కృపాచార్యుడు అడ్డగింపగా ధృష్టద్యుమ్నుడు ఒక్క అడుగు కూడా కదలలేకపోయాడు. ధృష్టద్యుమ్నుని రథాన్ని ఎదుర్కొన్న కృపాచార్యుని రథాన్ని చూసి అక్కడి వారు అందరూ భీతిల్లారు. ధృష్టద్యుమ్నుడు అయిపోయాడే అనుకున్నారు. అక్కడే ఉన్న సమస్త రథికులు అశ్వికులు ఇలా భావించారు. ద్రోణాచార్యుడు మరణించడం వల్ల దివ్యాస్త్రాలు తెలిసిన ఉదారచిత్తుడు, మహా తేజస్వి, నరశ్రేష్ఠుడు, శరద్వంతుని పుత్రుడైన ఈ కృపాచార్యుడు తీవ్రంగా కోపించి ఉంటాడు. ఇప్పుడు ఈ కృపాచార్యుడు ఎదుర్కొన్న ధృష్టద్యుమ్నునికి మేలు కలుగుతుందా? ఇప్పుడు ఈ కృపాచార్యుడి రూపం యమధర్మరాజు రూపంలాగా కనిపిస్తున్నది. ఇవాళ కృపాచార్యుడు ద్రోణాచార్యుని అడుగుజాడల్లోనే నడుస్తాడు. ఇతడు వేగంగా బాణాలు వేయగలిగినవాడు, యుద్ధంలో ఎల్లప్పుడూ విజేత, అస్త్రవంతుడు, బల పరాక్రమాలు కలిగినవాడు, కోపపూర్ణుడు. ధృష్టద్యుమ్నుడు ఇవాళ యుద్ధ విముఖుడు అయినట్లు అగుపిస్తున్నాడు. ధృష్టద్యుమ్నుడు కృపాచార్యుణ్ణి ఎదుర్కోలేకపోతున్నాడు. అప్పుడు కౌరవులకు శత్రువులతో జరిగే సంభాషణలు ఆ విధంగా పై విధంగా వినపడ్డాయి. కృపాచార్యుడు కోపంతో నిట్టూర్పు విడిచి ధృష్టద్యుమ్నుడు నిశ్చేష్టుడు అయ్యే రీతిగా ధృష్టద్యుమ్నుడి మర్మస్థానాలు అన్నింటిలో తగిలేటట్లు బాణాలు వేసి బాధించాడు. కృపాచార్యుడు అలా బాణాలతో కొడుతూ ఉంటే తీవ్ర దుఃఖానికి లోనైన ధృష్టద్యుమ్నునికి ఏం చేయాలో తెలియలేదు. అప్పుడు సారథి అతనితో ఇలా అన్నాడు, నీకు క్షేమమేనా? యుద్ధంలో నీకు ఇటువంటి సంకట స్థితి కలగటం నేను ఇదివరకు ఎప్పుడూ చూడలేదు. ద్విజశ్రేష్ఠుడైన ఈ కృపాచార్యుడు నీ మర్మస్థానాలను గురిచూసి కొడుతూ ఉంటే ఆ బాణాలు దైవవశాత్తు నీకు తగలవలసిన చోట తగలటం లేదు. శక్తిశాలి అయిన పురుషుడు సముద్రాన్నించి నదీ వేగాన్ని మళ్లించినట్లుగా మన రథాన్ని త్వరగా ప్రక్కకు తోలుకుపోతాను. నీ పరాక్రమాన్ని వమ్ము చేసిన ఈ బ్రాహ్మణుడు నీకు అవధ్యుడని అనుకుంటాను. అప్పుడు ధృష్టద్యుమ్నుడు సారథితో ఇలా అన్నాడు, సారథి, నా మనస్సు ఇప్పుడు దుఃఖమగ్నం అవుతున్నది. శరీరమంతా చెమట పట్టుతున్నది, వణుకు కలుగుతున్నది, ఒళ్ళు గగురు పొడుస్తున్నది. యుద్ధంలో ఈ బ్రాహ్మణుణ్ణి వదిలి అర్జునుడున్న చోటికి మెల్లగా వెళ్ళు. సారథి, ఇవాళ అర్జునుణ్ణి గాని భీముణ్ణి గాని నేను చేరుకుంటేనే నాకు క్షేమం కలుగుతుంది అని నాకు దృఢమైన నమ్మకంగా ఉంది. అప్పుడు సారథి గుర్రాలను తొందర చేస్తూ రథాన్ని గొప్ప విలుకాడైన భీముడి దగ్గరికి తీసుకువెళ్ళాడు. ధృష్టద్యుమ్నుని రథం ఆ విధంగా త్వరగా పోవటాన్ని చూసి కృపాచార్యుడు వందల కొలది బాణాలు వేస్తూ వెంటపడ్డాడు. శత్రువులను అణచివేసే ఆ కృపాచార్యుడు మాటి మాటికి శంఖం పూరించాడు. మహేంద్రుడు నముచిని భయపెట్టినట్లు అతడు ధృష్టద్యుమ్నుని భీతిల్లజేశాడు.
మరోవైపు భీష్ముని పాలిటి మృత్యువు దుర్జయ వీరుడైన శిఖండిని కృతవర్మ మాటిమాటికి నవ్వుతూ అడ్డగించాడు. శిఖండి మహారథుడైన కృతవర్మను ఎదుర్కొని ఐదు పదునైన బాణాలతో అతని మెడ ఎముక మీద కొట్టాడు. మహారథుడైన కృతవర్మ అంతటా కోపించి అరవది బాణాలతో శిఖండిని గాయపరిచి ఒక బాణంతో శిఖండి ధనస్సును త్రుంచాడు. బలిష్ఠుడైన శిఖండి ఇంకొక ధనస్సు చేకొని నిలు నిలు అని కృతవర్మను హెచ్చరించాడు. ఆపై బంగారు రెక్కలు కలిగిన పదునైన తొంభై బాణాలను శిఖండి వేశాడు. అవి కృతవర్మ కవచానికి తగిలి మొక్కపోయాయి. ఆ విధంగా అవి వ్యర్థమై నేలబడటం చూసి శిఖండి పదునైన క్షురప్రంతో కృతవర్మ ధనస్సును ముక్కలు చేశాడు. ధనస్సు ధ్వంసమై కొమ్ములు విరిగిన ఎద్దులాగా ఉన్న కృతవర్మను శిఖండి క్రుద్ధుడై ఎనభై బాణాలతో అతని భుజాల మీద ఎదురు రొమ్ము మీద కొట్టాడు. బాణాలతో బాగా గాయపడి క్రుద్ధుడైన కృతవర్మ కుండమూతిలో నుంచి నీరు కారినట్టు అతని శరీరానికి తగిలిన గాయాల నుంచి రక్తాన్ని కార్చాడు. రక్తంతో బాగా తడిసిన కృతవర్మ వర్షంతో నానిన గైరిక పర్వతంలాగా ప్రకాశించాడు. కృతవర్మ అల్లెత్రాటిని సంధించి బాణంతో సహా ఇంకొక ధనస్సు తీసుకున్నాడు. బాణాలతో శిఖండి భుజాల మీద తగిలేటట్లుగా కొట్టాడు. స్కంద ప్రదేశంలో గుచ్చుకొని ఉన్న బాణాలతో శిఖండి కొమ్మలతో చిరు కొమ్మలతో విశాలమైన పెద్ద చెట్టులాగా శోభిల్లాడు. వారు ఒకరిని ఒకరు తీవ్రంగా గాయపరుచుకొని రక్తంతో తడిసి రక్త సరస్సులో మునిగి తేలినట్లుగా ఉన్నారు. పరస్పరం కొమ్ములతో పొడుచుకున్న ఎద్దులలాగా వారు ఉన్నారు. అన్యోన్యస్య వధేయత్నం కుర్వానౌ త మహారథౌ రథాభ్యాం చేరతుస్త్రత మండలాని సహస్రశః. ఒకరినొకరు చంపుకునే ప్రయత్నం చేస్తున్న ఆ మహారథులు రథాల మీద అక్కడ మండలాకారంగా వేల సార్లు తిరిగారు. అంతటా కృతవర్మ శిఖండిని బంగారు ఈకలు కలిగి రాతి మీద సానబెట్టిన పదునైన డెబ్బది బాణాలతో గాయపరిచాడు. దెబ్బతీసే యోధులలో శ్రేష్ఠుడైన ఆ కృతవర్మ యుద్ధంలో ఘోరమై ప్రాణాలు తీసే బాణాన్ని త్వరగా శిఖండి మీద ప్రయోగించాడు. ఆ బాణం బాగా తగలటం వల్ల వెంటనే శిఖండి మూర్ఛపోయాడు. మూర్ఛపోయిన శిఖండి త్వరగా రథదండాన్ని ఊతం చేసుకున్నాడు. కృతవర్మ బాణఘాతంతో సంతప్తుడై విచారించిన వాడై మాటిమాటికి నిట్టూరుస్తున్న రతిక శ్రేష్ఠుడైన శిఖండిని అతని సారథి త్వరగా యుద్ధభూమి నుంచి తొలగించి తీసుకుపోయాడు. శూరుడైన ద్రుపదపుత్రుడు శిఖండి పరాజితుడు కాగా పరపక్షం కౌరవసేన గాయపరుస్తూ ఉంటే పాండవసేన అంతటా పారిపోసాగింది. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున సంకుల యుద్ధం అను ఇరవై ఆరవ అధ్యాయము.